భారతదేశ పౌరులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఈ వీడియో మీకు అందిస్తున్నాను. భారతదేశ స్వతంత్ర పోరాటం అనగానే బ్రిటిష్ వాళ్ళ మీద కోపం, భారతం మీద ప్రేమ అనగానే పాకిస్తాన్ మీద పగ గుర్తుకొస్తాయి. దేశం మీద ప్రేమ అంటే ఇంకొకటి మీద ద్వేషం చూపించడం కాదు. మనందరికీ బ్రిటిష్ వారి మీద చాలా కోపం ఉంటుంది, నాతో సహా. ఎందుకు అంటే వారి పరిపాలన నుంచే మనం స్వతంత్రాన్ని పొందుకుని సార్వభౌమ దేశంగా ఈ భారతదేశం అవతరించింది. సో భారతదేశంలోనికి బ్రిటిష్ వాడు ఒక్కడే రాలా, యూరోపియన్లు, పోర్చుగీస్ వారు, డచ్ వారు బ్రిటిష్ వారి కన్నా ముందే వచ్చారు. వీరందరికన్నా ఆర్యులు కూడా ముందే వచ్చారు. సో యూరోపియన్స్, పోర్చుగీసు, డచ్ వారు, బ్రిటిష్ వారు, ఫ్రెంచ్ వారు ఇలా వచ్చారు. సో యుద్ధాలు కూడా చేశారు. అన్నిటిలోనూ బలమైనటువంటి బ్రిటిష్ వారు పరిపాలనలో కూడా చొరబడ్డారు. ఆర్థికంగా, రాజకీయంగా దేశాన్ని పీల్చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇది మన కాన్సెప్ట్ ఇప్పుడు కాదు. వారి మీద కోపంతో, పగతోటి మనం వారి దేశాన్ని, వారి మతాన్ని, అలాగే వారి నమ్మకాల్ని కూడా దూషించటం మంచిది కాదు. అది అలవాటుగా మారిపోయింది ఇప్పుడు. బ్రిటిష్ వారిని అందరినీ నీచంగా చూడలేం. ఎందరో మంచి చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. కాటన్ దొర లాంటి మంచి వ్యక్తులు ఇప్పటికీ కూడా మనం మర్చిపోలేం. కొన్ని చోట్ల విగ్రహాలు కూడా కనపడతాయి. దేశానికి సేవలందించినటువంటి వారు కూడా ఉన్నారు. స్వతంత్రం ముందు ఉన్నారు, స్వతంత్రం తర్వాత కూడా ఉన్నారు. అప్పట్లో మన దేశ నాయకులు కూడా తెలుసు. సో దేశంలో కొందరిని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటారు కాబట్టి. ఇలాంటి చరిత్ర తెలియనటువంటి నోరు ఏదైనా మాట్లాడుతుంది. చరిత్రే తెలియనటువంటి చేతులు ఏదైనా రాస్తుంది, ఏదైనా కమెంట్ పెడుతుంది. వారి మీద పగని వారి మతం మీద చూపిస్తుంది. సో నిజానికి క్రైస్తవ్యం వారు తెచ్చింది కాదు. సో భారతదేశంలో అంతకు ముందే క్రైస్తవ్యం ఉంది. ఇండియన్ నేషనల్ క్రిస్టియానిటీ, సో భారతీయ క్రైస్తవ్యం అనేది ఉంది. వారికన్నా ముందే దేశంలో క్రైస్తవ్యం ఉంది అనే చరిత్ర చాలామందికి తెలుసు. కానీ తెలియనటువంటి వాదన. సో అసలు దేశం కోసం పోరాడిన వారిలో క్రైస్తవులు ఉన్నారు. వారికి వ్యతిరేకంగా, అంటే బ్రిటిష్ వారికి, ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమ పోరాటాల్లో, స్వతంత్ర పోరాటాల్లో ఎందరో దేశం కోసం పోరాడారు, ప్రాణాలు అర్పించారు. వారందరూ కూడా క్రైస్తవులేను గుర్తుపెట్టుకోవాలి. స్వతంత్రం వచ్చింది అంటే ఏ హిందువుకో వచ్చింది కాదు, ముస్లింకో వచ్చింది కాదు, క్రిస్టియన్కు వచ్చింది కాదు అది. సో హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఎవరైనా వారు దేశం కోసం పడినటువంటి తాపత్రయాన్ని బట్టి వచ్చింది. అందులో క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ప్రతి వారు ఉన్నారు. ఇది అందరిది, అందరి దేశం, లౌకిక దేశం. అయితే ఇప్పుడు మీకు కొన్ని తెలియనటువంటి కొన్ని విషయాలు కొంతమందిని పరిచయం చేస్తాను. భారతదేశ స్వతంత్ర పోరాటానికి బలమైనటువంటి ఒక పునాదే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. సో ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 1887లో మద్రాసులో జరిగినటువంటి మీటింగ్లో 607 మంది డెలిగేట్స్ వాళ్ళు హాజరయ్యారు. ఈ హాజరైనటువంటి 607 మందిలో 35 మంది ఇంపార్టెంట్ డెలిగేట్స్ అందరూ క్రిస్టియన్సే. ఇలాంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి స్వతంత్ర పోరాటానికి కూడా సహకరించినటువంటిది Indian Christian community. So Indian Christian community కూడా ఈ కాంగ్రెస్తో పాటు దేశ పోరాటం కోసం, స్వతంత్ర పోరాటం కోసం కృషి చేసింది. అయితే ఇలాంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో కూడా సో క్రిస్టియన్ లీడర్స్ అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దీంట్లో ప్రాముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి కొంతమంది క్రిస్టియన్ లీడర్స్ ఎవరు అంటే దాంట్లో మొదటగా RSN Subramanian, ఈయన బారిస్టర్ ఫ్రమ్ మద్రాస్. సో మద్రాస్ నుంచి బారిస్టర్ పొందినటువంటి సుబ్రహ్మణ్యన్. తర్వాత ఇంకొక వ్యక్తి కాళీచరణ్ బెనర్జీ, ఈయన బెంగాల్ వాడు. సో కాళీచరణ్ బెనర్జీ ఫ్రమ్ బెంగాల్. ఇంకొక ఆయన జీజీ నాథ్, జీజీ నాథ్ అనేటువంటి వ్యక్తి కూడా సో బ్యారిస్టర్ ఫ్రమ్ లాహోర్. అలాగే Peter Paul, so Peter Paul Pillai అనేటువంటి వ్యక్తి సో మద్రాస్ నుంచి. అలాగే ఇంకొక ముఖ్యమైన వ్యక్తి మధుసూదన్ దాస్, ఈయన ఒక లాయర్ ఫ్రమ్ ఒడిశా. సో ఒరిస్సా నుంచి ఒక లాయర్ మధుసూదన్ దాస్. వీరంతా కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో క్రిస్టియన్ లీడర్స్. సో వీరంతా క్రైస్తవులే, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్తో పాటు ఉంటూ సహకరిస్తూ దేశం కోసం ఉద్యమించినటువంటి వ్యక్తులు. హోమ్ రూల్ మూమెంట్లో కూడా, హోమ్ రూల్ ఉద్యమంలో కూడా వీళ్ళంతా కూడా సహకరించారు, ఉద్యమించారు కూడా. ఆ తర్వాత గొప్పగా చెప్పేటువంటి ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే so barrister George Joseph. So ఈ జార్జ్ జోసెఫ్ చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. ఈయన ఫ్రమ్ కేరళ, కేరళ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఈయన హోమ్ రూల్ ఉద్యమాన్నే నడిపాడు. దక్షిణాది ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అనిబిసెంట్ అధ్యక్షతన ఈ యొక్క హోమ్ రూల్ మూమెంట్ అనేది జరిగింది. సో ఈ హోమ్ రూల్ ఉద్యమంలో ఈ జార్జ్ జోసెఫే ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, ఒక మెయిన్ పిల్లర్ అని చెప్పొచ్చు. సో అనిబిసెంట్తో పాటు ఉంటూ హోమ్ రూల్ ఉద్యమాన్ని నడిపించినటువంటి వ్యక్తి ఆయన. అంతేకాదు మీ అందరికీ తెలుసు జవహర్లాల్ నెహ్రూ. ఈ జవహర్లాల్ నెహ్రూ తన ఆటోబయోగ్రఫీలో, సొంత ఆటోబయోగ్రఫీలో ఈ యొక్క జార్జ్ జోసెఫ్ గురించి చాలా ప్రాముఖ్యంగా రాశారు, చాలా గొప్పగా కూడా రాశారు. అతని యొక్క ప్రాముఖ్యత ఏంటో ఆ బయోగ్రఫీలో మనం చూస్తే అర్థమవుతుంది. ఇంకొక వ్యక్తిని కూడా పరిచయం చేస్తాను. ఇప్పుడు ఇంకొక ఆమె ఎవరు అంటే అక్కమ్మ చెరియన్. సో అక్కమ్మ చెరియన్ అనే ఆమె ఒక మంచి freedom fighter, so from Christianity. So ట్రావెన్కోర్లో అంటే కేరళలో ఉన్నటువంటి ట్రావెన్కోర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ పోరాడినటువంటి ఒక ఉద్యమ నాయకురాలు అక్కమ్మ చెరియన్, ఒక మంచి ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పొచ్చు. ఈమెని మనం సాధారణంగా ఏమని పిలుస్తారు అంటే ఝాన్సీ రాణి ఆఫ్ ట్రావెన్కోర్ అంటారు. సో ఝాన్సీ రాణి ఆఫ్ ట్రావెన్కోర్ అనేది ఎవరిని అంటే అక్కమ్మ చెరియన్, అంత పేరుగాంచింది. ఇకపోతే ప్రాముఖ్యమైన ఇంకొక ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే Titus G. So Titus G అనేటువంటి వ్యక్తి ఇంకొక గాంధీ అని అంటారు. సో ఈయన ఇంకొక గాంధీ, మరొక గాంధీ అని కూడా చెప్తారు. సో ఈయన ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నాడు గాంధీ గారితో పాటు. ఆశ్రమం నుంచి దండి వరకు, అంటే ప్రారంభం నుంచి దండి వరకు కూడా ఈ తీతుస్జీ గాంధీ గారితో పాటే ఈ ఉద్యమంలో పాల్గొంటాడు, ఉద్యమంలో మంచి పాత్రగా ఉంటాడు. ఇప్పుడు ఉన్న 500 నోటు రాక మునుపు ఉన్నటువంటి పాత 500 నోటు రూపాయలు చూశారనుకోండి, దాని వెనకాల గాంధీ గారితో పాటు ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహం గురించినటువంటి ఒక పిక్చర్ ఉంటుంది. దాని వెనకాల గాంధీ గారి వెనకాల ఉన్నటువంటి కొంతమంది మనకు కనబడతారు. దాంట్లో ఈ యొక్క తీతుస్జీ మనకు కనబడతారు. ఆయనే శ్రీ తేవర్తుండియల్ తీతస్. ఈయనే 500 నోటు యొక్క వెనకాల భాగంలో మనకు కనిపించేటువంటి వ్యక్తి. సో తీతస్ అనేది మహాత్మా గాంధీతో పాటు సబర్మతి ఆశ్రమం నుంచి ఈయన వెంబడిస్తూనే ఉంటాడు. ఈయన సబర్మతి ఆశ్రమంలో జాయిన్ అయిపోయాడు. ఈయన మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఈమె వైఫ్ కూడా సబర్మతి ఆశ్రమంలో పాల్గొంది. ఈమె వైఫే అన్నమ్మ. ఈ అన్నమ్మ కూడా గాంధీ గారితో పాటే అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొంది. అంతేకాదు ఈ మ్యారేజ్ అయిన తర్వాత ఈ అన్నమ్మ కూడా సబర్మతి ఆశ్రయానికి ఆమె ధరించినటువంటి, పెళ్లికి ఉపయోగించినటువంటి ఉన్నటువంటి బంగారము, ఆభరణాలు ఇలాంటివన్నీ కూడా సబర్మతి ఆశ్రయానికి ఇచ్చేసింది. సో అన్నమ్మ కూడా తీతుస్తో పాటు ప్రతి ఉద్యమంలో కూడా పాల్గొనడానికి ప్రయత్నం చేసేవారు. అంతేకాకుండా సివిల్ డిజోబీడియన్స్ మూవ్మెంట్ అనేది జరిగింది. సో ఈ మూమెంట్లో తీతుస్ ఏం చేశాడంటే బ్రిటిష్ వారి యొక్క వస్త్రాలన్నీ కూడా, సో వారి దగ్గర నుంచి కొన్నవి ఉన్నవి బ్రిటిష్ వారి దగ్గర క్లాత్స్ అన్నీ కూడా కొట్టయాన్ అనే ప్రాంతంలో కాల్చేశాడు. సో కాల్చేసి వేలాది మందికి, సో దేశం గురించి, స్వతంత్ర పోరాటం గురించి అనేక మందికి, వేల మందికి తెలియచేశాడు. అంతేకాదు గాంధీ కూడా ఈయనంటే చాలా ఇష్టం, గాంధీ కూడా చాలా ఇష్టపడతాడు. తీతుస్ ఇంటికి కూడా గాంధీజీ వెళ్ళారు, ఆయనతో కలిసి భోజనం కూడా చేసేవారు. సో అలాంటి మంచి వ్యక్తిగా, స్వతంత్ర పోరాట సైనికుడిగా తీతుస్ ఉంటాడు. అంతేకాకుండా 1930-40 మధ్య కాలంలో జరిగినటువంటి ఉద్యమంలో ప్రీ డెమోక్రసీ మూవ్మెంట్ ఒకటి జరిగింది ట్రావెన్కోర్లో. సో 1930-40 మధ్య కాలంలో. సో దీంట్లో ప్రామినెంట్గా క్రైస్తవుల పాత్ర చాలా ఉంది. సో క్రిస్టియన్ లీడర్స్ అయినటువంటి కొంతమంది కనబడతారు. TM Varghese, AJ John, NA Mascarenhas, Akkamma Cherian ఇలాంటి వ్యక్తులు దీన్ని నిలబెట్టి ఈ యొక్క ఉద్యమాన్ని నడిపించారు. అంతేకాకుండా పిలోపోజ్ ఎలాంజికల్ జాన్ అనేటువంటి వ్యక్తి కూడా ఇంకొక ప్రోమినెంట్ మెంబర్, ట్రావెన్కోర్ స్టేట్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ప్రామినెంట్ మెంబర్స్లో ఈ యొక్క జాన్ కూడా ఉన్నారు. ఈయన కూడా ఒక క్రిస్టియన్. అంతేకాదు వీరంతా బ్రిటిష్ క్రిస్టియన్స్ లేకపోతే అప్పటికి కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ కాదు. So Indian Aryan Christians, so outstanding Christians of Indian Aryan. So అంతేకాకుండా ఇలాంటి ఇండియన్ ఆర్యన్కి సంబంధించిన అవుట్ స్టాండింగ్ క్రిస్టియన్స్లో the best అనిపించుకున్నటువంటి వ్యక్తులు కూడా మనకున్నారు. దాంట్లో ఫ్రీడమ్ స్ట్రగుల్లో, ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో బాగా బలంగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. దాంట్లో మొదటి వ్యక్తి doctor JC Kumarappa. So JC Kumarappa ఈయన వెటరన్ కాంగ్రెస్ లీడర్, ఈయన ఒక క్రిస్టియన్ లీడర్గా పోరాటం చేశాడు. సో ఈయన గాంధీ యొక్క అసోసియేట్గా కూడా చెప్తారు. గాంధీ యొక్క అసోసియేట్స్లో ఈయన కూడా ఒకరు, జేసీ కుమారప్ప. ఈయన యంగ్ ఇండియా, గాంధీ గారు స్థాపించినటువంటి యంగ్ ఇండియా పత్రికకి రెగ్యులర్ రైటర్. సో ఈయన చాలా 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 రచనలు రచించారు. గాంధీ గారి యొక్క యంగ్ ఇండియా పత్రికకి సంపాదకులుగా, ఎడిటర్గా కూడా పనిచేశాడు. అంతేకాదు క్విట్ ఇండియా మూమెంట్లో కూడా ఈయన చాలా యాక్టివ్గా పనిచేశాడు. సో బొంబాయి తరపున ఈయన ప్రాతినిధ్యం వహిస్తూ కాంగ్రెస్ లీడర్స్తో కలిసి, కొలీగ్స్తో కలిసి ఈయన ఉద్యమంలో పాల్గొన్నాడు. అంతేకాకుండా ఆ ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొంతమంది అరెస్ట్ అయిన వ్యక్తులు ఈయన కూడా ఉన్నాడు. ఈయన అరెస్ట్ అయ్యాడు. దాదాపు 2.5 సంవత్సరాలు జబల్పూర్ సెంట్రల్ జైల్లో ఉన్నాడు ఈయన. అందుకే ఈయన్ని గాంధీ గారి యాక్టివేట్గా, మంచి యాక్టివ్ పర్సన్గా కూడా మనం పిలుస్తాం. అయితే ఇంకొక యాక్టివేట్ పర్సన్ ఎవరు అంటే పాల్ రామస్వామి. సో పాల్ రామస్వామి అనే వ్యక్తి ఈయన ఒక important Christian. So important Christian రోల్ని ఈ యొక్క స్వతంత్ర పోరాట ప్రయత్నాల్లో ఈయన కూడా చాలా ఉన్నాడు. సో 1930లో ఈయన ఫ్రీడమ్ ఫైట్లో జాయిన్ అయ్యాడు. తర్వాత ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నాడు. అంతేకాకుండా ఈయన బిషప్ హెబర్ కాలేజ్, సో ఈ కాలేజ్ తిరుచిరపల్లిలో ఉంది. ఈయన ఈ యొక్క కాలేజ్ ద్వారా అనేక మందికి బోధిస్తూ అనేక మంది విద్యార్థులను సైనికులుగా మారుస్తున్నటువంటి పరిస్థితిని ఈయన చేశాడు. అంతేకాకుండా ఈయన కూడా స్వతంత్ర పోరాట ఉద్యమాల్లో అరెస్ట్ అయ్యాడు. సో 6 నెలలు ఈయన కూడా జైల్లో పెట్టడం జరిగింది. సో అలిపురం జైల్లో ఈయన కూడా ఒక 6 నెలలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి ఎవరు అంటే సో వెంకల్ చక్కరి.
సో వెంకల్ చక్కరే అనేటువంటి వ్యక్తి కూడా ఈయన సివిల్ డిజొబీడియన్స్ మూవ్మెంట్లో చాలా ప్రాముఖ్యత వహించినటువంటి వ్యక్తి. ఈ విధంగా స్వతంత్ర పోరాటంలో ఇంపార్టెంట్ రోల్ని, క్రైస్తవుల పాత్రని నేను గుర్తు చేస్తున్నాను. ఈ విషయాల గురించి అతుర్ జయకుమార్ అనేటువంటి వ్యక్తి, ఈయన క్రిస్టియన్ కాకపోయినా అతుర్ జయకుమార్ అనేటువంటి వ్యక్తి వీళ్ళ గురించి అంటున్నారు, నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో సో ఇది 1920లో జరిగినప్పటికీ సో INDIAN_CHRISTIANS అనేటువంటి వ్యక్తులు, సో హోల్ ఆఫ్ ఇండియా, ఇండియాలో ఉన్న INDIAN_CHRISTIANS అందరూ కూడా ప్రాముఖ్యమైన పాత్ర వహించారు అని చెప్పి ఈయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఆ మధ్య. తర్వాత ఇంకొక వ్యక్తి ఎన్హెచ్ టబ్స్. ఎన్హెచ్ టబ్స్ అనేటువంటి వ్యక్తి సో బిషప్ కాలేజ్, కలకత్తాలో ఉన్నటువంటి బిషప్ కాలేజ్కి ప్రిన్సిపల్. సో ఈయన ప్రిన్సిపల్ అయినప్పటికీ కూడా అనేక మంది క్రిస్టియన్ స్టూడెంట్స్ని ఈ నేషనల్ నాన్ కోఆపరేటివ్ మూవ్మెంట్కి సిద్ధపరిచాడు. అలా ఈయన తయారు చేసినటువంటి క్రిస్టియన్ లీడర్స్, యంగ్ మ్యాన్స్ అనేటువంటి వ్యక్తులు ఈ సివిల్ డిజొబీడియన్స్ మూవ్మెంట్లో కూడా పాల్గొన్నారని చెప్పి the Guardian అనేటువంటి పత్రిక వీరి గురించి ప్రత్యేక కథనం కూడా రాసింది. ఇకపోతే ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఒకరుంటారు, సో నిరాద్ బిస్వాస్. సో నిరాద్ బిస్వాస్ అనేటువంటి